బయట వాతావరణం కాలుష్యంగా మారటం వల్ల ఎక్కువ అనారోగ్య సమస్యలు వస్తున్నాయని చాలామంది అలా అనుకుంటూ ఉంటారు. నాకు తెలిసి బయట కాలుష్యం కంటే మన చేతులతో మనం లోపల పెంచే కాలుష్యం వల్ల వచ్చే రోగాలే నైంటీ ఎయిట్ పర్సెంట్ ఎక్కువ. ఎలా అంటారా? మనం ఆవకాయలు తింటాం, నూనెలో దేవుని బాగా తింటుంటాం, బాగా ప్యాక్డ్ ఫుడ్స్, స్టోర్డ్ ఫుడ్స్ అంటే బేకరీ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ ఇట్లాంటివన్నీ ఎక్కువగా తింటుంటాం. అట్లాగే టీ కాఫీలు కానీ, ఆల్కహాల్ కానీ, సిగరెట్లు కానీ, కొంచెం కొంచెం మత్తును కలిగించే మరికొన్ని పదార్థాలు కానీ, కూల్ డ్రింక్స్ కానీ, ఐస్ క్రీమ్స్ కానీ ఇట్లాంటివి తీసుకుంటాం. వీటన్నిటి ద్వారా మన శరీరం లోపలికి వెళ్ళే కాలుష్యం అంత ఎక్కువ ఉంటుంది. బయట కాలుష్యాన్ని మనం ఆపటానికి మన ఒక్కరి వల్ల సాధ్యం కాదు, అందరిలో మార్పు రావాలి. కానీ మన లోపల కాలుష్యాన్ని ఆపటం మన చేతిలో ఉంది కదా. మన చేతులతో మన కాలుష్యాన్ని మనమే పెంచుకోగలిగితే మన రక్షించేది ఎవరు చెప్పండి? కంచే చేను మేస్తే ఇక రక్షణ ఎట్లా? అంచేత మన ఆరోగ్యాన్ని మనం సొంతం చేసుకోవటానికి మన లోపల కాలుష్యాన్ని ఇవ్వని ప్రకృతి సిద్ధమైన ఆహారాలు పర్సంటేజ్ పెంచాలి. అంటే పండ్లు, జ్యూసులు, సాలడ్స్, నట్స్, స్ప్రౌట్స్ ఇలాంటి ఎంత పెంచుతారో మీ లోపలికి వెళ్ళిన కాలుష్య ఆహారం యొక్క దోషాలను ఇవి తొలగించి మీకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయి. కాలుష్యాన్ని నివారించే ఆహారాలు, ప్రకృతి సిద్ధమైన ఆహారాలు, వీటిని ఎక్కువగా తీసుకుందాం. కాలుష్యాన్ని కలిగించే, హాని కలిగించే ఆహారాల్ని తగ్గించుకుందామని విజ్ఞప్తి చేస్తున్నాను.